Subscribe to my channel. And also press this bell icon.
నమస్తే, AP29 టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి AP29 TV.
కర్నూలు జిల్లా గూడూరు మండలం మునగాల గ్రామంలో యాపదిన్న గుంపు ఆధ్వర్యంలో రాజవర్ధన్ రెడ్డి వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అంజి రామ్ ప్రతాప్ కుమార్, చిన్న నాగరాజు, పెద్ద దాసగిరి, రవి, ప్రకాష్, సుదర్శనం, ఎల్లప్ప, సుధాకర్, ఆదాము, చిన్న దస్తగిరి తదితరులు పాల్గొన్నారు.
స్పీచ్ ఎవరు వచ్చారు?
ఇక్కడికి వచ్చేసినటువంటి మునగాల గ్రామ యాపదిన్న గుంపు ఆధ్వర్యంలో ఈరోజు రాజవర్ధన్ రెడ్డి గారి రెండవ వర్ధంతి వేడుకలు ఘనంగా చేయడం జరిగింది. మన యువనేత, తెలుగుదేశానికి ముఖ్య నాయకుడు అయినటువంటి రాజవర్ధన్ రెడ్డి గారు మన మధ్యన లేక ఇప్పటికి 2 సంవత్సరాలైంది. ఆయన లేని లోటు స్పష్టంగా మనకి ఈరోజు తెలుస్తూ ఉన్నది. ఆయన పేదల కోసం మరియు తెలుగుదేశం పార్టీ కోసం చాలా కష్టపడి పనిచేసిన వ్యక్తి, చాలామంది యువతకి ఆదర్శవంతమైన జీవితాన్ని చూపాలనుకున్న వ్యక్తి. అటువంటి వ్యక్తి రోజు మన మధ్య లేకపోవడం మనకు చాలా బాధాకరం. ఆయన ఆశయాలను మనం ముందుకు తీసుకెళ్లి తెలుగుదేశం పార్టీని కోడుమూరు నియోజకవర్గంలో ఉమ్మడి ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి శ్రీ బొగ్గుల దస్తగిరి గారిని భారీ మెజార్టీతో గెలిపించుకొని మనం శ్రీ రాజవర్ధన్ రెడ్డి అన్న గారికి ఘనంగా నివాళులర్పించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక్కడ వచ్చినటువంటి మునగాల గ్రామంలోని యాపదిన్న గుంపు ఆధ్వర్యంలో మనము ఈ వేడుకలు జరుపుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఇక్కడికి వచ్చేసినటువంటి వీళ్ళందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జోహార్ రాజవర్ధన్ రెడ్డి, జోహార్ రాజవర్ధన్ రెడ్డి, జోహార్ రాజవర్ధన్ రెడ్డి. జై విష్ణు, జై విష్ణు, జై విష్ణు, జై విష్ణు.